బీహారీ జన నాయక్ కు భారతరత్న, మాజీ సీఎం కర్పూరి ఠాకూర్కు అత్యున్నత పురస్కారం. 100వ జయంతికి ఒక రోజు ముందు ప్రకటన. బీహార్లో ఓబీసీలకు రిజర్వేషన్లు కల్పించిన నేతగా ఆయనకు ప్రసిద్ధి పొందిండు. ఎవరు అంటే కర్పూరి ఠాకూర్. ఈయన అసలు యాక్చువల్గా ఇక్కడ ములాయం సింగ్ యాదవ్కి, తర్వాత అక్కడ లాలూ ప్రసాద్ యాదవ్కి, చాలామంది యాదవ త్రయానికి ఈయన గురువుగా అంటే గురుతుల్యులుగా పేర్కొంటారు. అయితే రాజకీయంలో మంచి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. తర్వాత ఆయన అంటే 1960 ప్రాంతం నుంచి 88 వరకు అంటే చనిపోయే వరకు కూడా ఆయన ఏదో ఒక పదవుల్లో కొనసాగినటువంటి వ్యక్తిగా చెప్తారు. ఆయనకు భారతరత్నను ప్రకటించింది భారత ప్రభుత్వం. బీహారీ జన నాయక్ కు భారతరత్న, మాజీ సీఎం కర్పూరి ఠాకూర్కు అత్యున్నత పురస్కారం. 100వ జయంతికి ఒక రోజు ముందు ప్రకటన. బీహార్లో ఓబీసీలకు రిజర్వేషన్లు కల్పించిన నేతగా ఆయనకు ప్రసిద్ధి పొందిండు. ఎవరు అంటే కర్పూరి ఠాకూర్. ఈయన అసలు యాక్చువల్గా ఇక్కడ ములాయం సింగ్ యాదవ్కి, తర్వాత అక్కడ లాలూ ప్రసాద్ యాదవ్కి, చాలామంది యాదవ త్రయానికి ఈయన గురువుగా అంటే గురుతుల్యులుగా పేర్కొంటారు. అయితే రాజకీయంలో మంచి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. తర్వాత ఆయన అంటే 1960 ప్రాంతం నుంచి 88 వరకు అంటే చనిపోయే వరకు కూడా ఆయన ఏదో ఒక పదవుల్లో కొనసాగినటువంటి వ్యక్తిగా చెప్తారు. ఆయనకు భారతరత్నను ప్రకటించింది భారత ప్రభుత్వం.